అభ్యర్థి హెచ్ శ్రీనివాసులు అందరూ రాయడం అని పిలిస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తు మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేటా చంద్ర అనే అతను ఎమ్మెల్యే సుజీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటాన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజీత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటు మాట ఇరవై రెండు నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్తికి తీపిచ్చాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండల నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బషం నగర్ చంద్ర బషం నగర్ ఉన్నాడు బషం నగర్ ఉంటే నా రెండు వరకు పదు అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతాంలేదు రాయుడు వదాం రా నేను నాకు హేమంత్ చెప్పాడు నేను అని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ్ వనకుం దగ్గరికి తీసుకుని వెళ్ళి అందు తాగిచ్చాడు అందు తాగిపిచ్చి తా తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదునా నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు సార్ అవంతా అడిగాడు నేను ఎన్ని రెళ్ళి సార్ నావంతా చెప్పాను చెప్పిన తర్వాత సునీత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మా మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడిగాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనకు ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్ అని చెప్తే ఏది లేదు ఆయుడు ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు చెప్తా నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజున సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్రయ్య ఎవరన్నా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా మేడం వాళ్ళ గురించి విషయాలు చెప్తా ఉండు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇష్టమనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వానికి వెళ్ళి ఉంటే పేట చంద్ర అని ఆమె ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకున్నాడు రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ ఎస్కెళ్ళాను అంటే ఇంటికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్తు జనని మందు తాగుతూ ఉన్నారు తాగుతూ ఉంటే నేను వెళ్తానే నాకు గ్లాస్లో పోసి అని చెప్పారు లేదన్నా మేడం వాళ్ళు ఎండికాలకున్నా నేను దానికి వస్తున్నాయి తెలుసు మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి ఎడక ఉంటాడు ఫోన్ విషయాలు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాను అంటే విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షల డబ్బులు ఎందుకు ఎనిమిది వేల చేస్తామని చెప్పేసి నేను బయట వెళ్ళి బాగా హ్యాపీగా అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి చంద్ర రెండు లక్షల డబ్బులు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి డబ్బు ఎత్తు ఇంకా డబ్బుల కోసం డబ్బుపై పైన చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందామని చెప్పేసి నేను ఆ రెండు లక్షలు డబ్బులు తీసుకొని హార్టీ హౌస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా యాప్లో నేను డ్యాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సిరితో ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి షోర్ అడతా ఉంటాడు ఇక్కడ వెళ్తున్నారు ఏం చేస్తారు అంత తర్వాత ఉంటాను నేను మొత్తం రెండు నేను చెప్తాను చెప్పేసి పార్టీ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగారు అవును ఇప్పుడు మనతో పార్టీ వైస్కెళ్తున్నారు పార్టీలో మాట్లాడుతున్నాడు నా దాంతో మాట్లాడుతున్నారు అది మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చే అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంత మాటతో రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరి నుంచి లేదు అని చెప్పి వీడియో మాట్లాడుతూ ఉంటే నన్ను అన్న వాళ్ళు చూసి సిది రెడ్డిని తిట్టారు వీడు ఇంకో ఆరు నెల ఆరు నెలల మీద చేసి టికెట్ తెచ్చుకొని వీడు ఓవర్ వచ్చిన ఆరు నెలలు ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి తిట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టేవామి వచ్చి సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డు అని చేసి తిట్నా అని చెప్పి చెప్పాను చెప్పింది సరే లేనేసి రావడం తర్వాత మళ్ళీ ప్రచారాలు చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాను లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇది నేను సపరేట్గా ఏమీ చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడిని ఫోన్ చేయడం లేదనేసి నాకు మేడం అది రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండు సార్లు పేట చిరంజీవి ఒక షాక్ ఎందుగా బై పార్కింగ్ నిలే కూడా నేను సియేతు రెండు సార్లు ఏనుసియేతు చంద్ర ముద్రంగలు సియేను రెండు సార్లు ఆకర్మ అక్కడ నా మాట్లాడకుందన్న మొడే టెచబల్ ప్రాబ్లమ్ అయిమేండి adata ఉంటాడు మాట్లాడతా ఉంటాడు ఆవి నేను మంత్రం మాట్లాడిన షాల్ కూడా ఆ నా చిట్టడచలెంజి షాప్ నుండి హేమంతూ రాము ఒకసారి వచ్చారు వాడు హేమంతూ రాము మన ప్రొడక్షన్ ని అయింది కూడా ఒకసారి చూసారు చూసి ಮಮ್ಮನೈತೆ ಎಲೆಕ್ಷನ್ ಅಂತ ಅಂದ್ರೆ ತರ್ವತ್ತೇ ಡಬ್ಬು ಇಲ್ಲ ನಾನು ಇಬ್ಬರು ಚಂದ್ರ ಚಂದ್ರ ಶಾಕ್ ದೇವರಿಗೆ ಮುಖ್ಯ ಲಕ್ಷ ಇನ್ನು ಇನ್ನು ಅದನ್ನ ಕೂಡ నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంట్ కావాలని అని చెప్పి చెప్తే పక్కన సరే ఆయన నేను సుదీప్త మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపు రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి మళ్ళీ పక్క రోజు ఒక చిన్న షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే నేను మాట్లాడినాను పాల వేరే అమ్మ నేర్వాసి నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి అక్కడ గుంతలతో డెస్ఎస్ కళ్ళు ఎస్ఎస్ కళ్యాణం నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజెం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పెట్టూ అట్లా శివనాథ పాలను అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచిత్వ బ్యాగ్ పెట్టుకుని బ్యాక్ పెట్టుకుని ఉంటే ఏం బాబు మాతో డబ్బులు ఇస్తామని చెప్తున్నాను కదా మా వాడికి ఈఎం ఈఎంఈ పేర్ల వాడు నాకు ఇరవై లక్షలు వచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేదాకా నేను చంద్ర అని అడిగిన నేను అన్న తీసుకుని ముప్పై లక్షల మళ్ళా ఏమన్నా ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదొచ్చారా అంట ఆ పని చేసిన తర్వాత ఆయన వేసారు అంటే ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోరు లక్షలు అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా అనే టైంలో ఆయన చంద్రు వచ్చేసి ఒదిరాడు ఈ డబ్బులు తీసుకొని పోదు నువ్వు తీసుకొని పోయినా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం నేను ఇష్టంగా మన గురించి ఎవరైనా అడిగలేదు నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దగ్గర పెట్టుకోలేవు వాడినప్పుడు చెప్పు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా ఏదైనా వాడుతూ ఉంటే నా పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాని నుంచి దాన్ని ఇంకో రెండు లక్షలు తీసిచ్చాడు రెండు లక్షలు తీసి వచ్చి నేను మళ్ళీ ఎలిఎం రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర తినిపించేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను తర్వాత నేను పరిసీమ మార్చాను పరిశీమ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నిమోదం తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిలో ముంచొస్తానని చెప్పాను దానికి వద్దన్నది నేను సరే అయినా సుఖమైన చెప్పాను లేదు అక్కడ కోకపోతే అట్టే సిగ్నల్ అని ప్రశ్నిస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా ఇంక పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని చెప్పి సినిమాకి అని చెప్పి చెప్పాడు వాడు చెప్పిన తర్వాత సరిగా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వాతావరణం నాకు వెళ్ళి అడిగాడు వాడు అడిగేలోపు నాకు కొత్త సిమ్ తీసుకోండి కొత్త సిమ్ తీసుకోండి ఆ కొత్త సినిమా నెంబర్ వాడికి ఇచ్చాను వాడు తర్వాత ముందు లాగ ఫోన్ చేసి ఎన్ని విషయాలు అయిన తర్వాత ఉన్నాయో నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టుండి మీ మేడం మీ సార్ని చందామని వినలేదు అని చెప్పి చెప్పారు వారు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేసాను చదివేస్తాను అనేసి కానీ అది పది నేను వెళ్ళి మేడం వాళ్ళని మార్చి ఏం కావాలని నేను డ్రైవింగ్ మధ్య దిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వచ్చి చెప్పి మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్ వేయకుండా వేరే తను పెట్టుకున్నారు నేను సుజిత్కి చెప్పాను చెప్పినప్పుడు చేస్తానండి అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అని చెప్పి గమనైపోయాను గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి ఒక్క కొల్లా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ ఆలస్యంలో పార్టీ ఆఫీస్ నుంచి మామూలుగా ఆన్చి ఆడికిందకి అప్పుడు అటన్కోసం వెయిట్ చేస్తాను నేను ఆ క్లిక్ చేస్తా ఉంటే ఎసిడి వచ్చి తీసుకోనే ఉంటారు అది చేసి మన ఫొటో ఫ్యాక్టరీ ఆటోమేట్ ఒక ఇదు లాగా ఉంటది ఇదు గాడి తీసుకోనే ఉంటారు తీసుకోనే ఇంటర్ తర్వాత చంద్రగుడు వచ్చే అక్కడకు వచ్చి మామూలుగా ఉండే దాతాము నైట్ దాతాము అంటే సిగ్నేసి చంద్ర అనే ఉంటారు కొంతమంది వాడికి చిన్నప్పుడు బెంగ ఇచ్చే శ్రమలే అన్నంటారు ఏదో నాకైమొని లేదు అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో ఎందుకు నువ్వు అన్నదానం చేస్తాం లేదు అనేసి చంద్ర అడిగాడు లేదు ముందు అని చెప్పి అప్పుడు వ్యాపారాలు బాగా అవుతాను చేసినప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో నుంచి చేస్తాము అని చెప్పి చెప్పాడు మేడం వస్తుంది అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ లేవు ప్రోగ్రామ్ మేము అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు నేను ఈ వన్ నామచారిక అన్న దాసన నమస్కారం అండి అవంటడే నా వేద కంటయ్యం చే బిజి బిచాడు చెప్పిన తర్వాత అతను చంద్రానకి ఫోన్ వంచినాడు కొద్దిసేపు ఫోన్ మాట్లాడతాడు ఆగి లైక్ మరి ఆలక 430 కి నేను పనినే చేసితే ఉండో సిటీతో చేసి మెసేజ్ నా ఫోన్ చేసుకొని ఏదో లైట్ మొత్తం చూసాడు చూసిన తర్వాత మరి నేను అప్పు పనినే చేసను తలవతలేసి ఫోన్ చేసాడు ఛార్జింగ్ ఐటెమ్ అలా అట్నే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటాను అరగంట అది ఛార్జింగ్ పెట్టి నేను తిరుపతి వెళ్ళడానికి వెళ్తాను తిరుపతి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాసింటి వన్నీ సే అన్నం ఉంది నేను తిరుపతి వెళ్ళడానికి వెళ్ళాను అండి చెప్పాను చెప్పిన తర్వాత సరే ఐటెం తర్వాత నైట్ నే ప్లేస్ పెట్టా సై ఎండిఫ్ చెప్పాడు సురేని సే నేను కరైపిన్ తర్వాత నా తో పవన్ అన్న అంటే ఉంటనే అతని వాడికి మెట్టుకంటే దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడిని చెప్పి ఆచకాయ తీసేసి వాడిని పంపించేసి సుచీతి ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందులు వాళ్ళతో తీసుకొని వచ్చి తాత వండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే ఆ రూమ్ దగ్గరకు వచ్చాడు రూమ్ దగ్గర తెచ్చేసి ఏమైనా ఉందైనా ఎంతో ఒక పని చేస్తూ ఉండేది అని అడిగాడు నేనే చెప్పి చెప్పాను అంతే సార్ నేను జీతం అంతా అడిగాడు తొమ్మిది తొమ్మిదేళ్ళు ఇస్తాను అవు అని చెప్పి చెప్పాను తొమ్మిదేళ్ళు ఇంకా ఎవరైనా పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నాకాలు వచ్చేసేయన లేదు మా నాన్నవాడికి పడవ వచ్చిన తర్వాత ఆరు ఇల్లు కొన్ని చెప్పారు దానికోసం నేను ఆటలు ఉన్నాను మా ఇంట్లో ఇక్కడ ఉన్నాము అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను అక్కడ చెప్పినారు మా పళ్ళు ఇంట్లో అంటే మీ అత్త మీ చెల్లెలు కోడూరులో ఉంటారంటారు ఈ మధ్య పేరు నేను మీ చెల్లెలకి నేవే ఇంట్లో ఉంటాను కదా మీరు బఫీ ఫారాం అంటా అని అడిగాడు అవును ఇంకా ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు కొంత తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ ఇంకొక నన్ను ఇచ్చిన అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా చెప్పినావు నేను మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే దగ్గర లేకపోతే పార్టీ లేకపోతే పెద్దవాళ్ళతో మాట్లాడుతా ఉండే దగ్గర లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే నేను మేడం ఏదైనా వరకడగా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వాళ్ళు చెప్పిన కదా మీకు ముప్పై లక్షలు డబ్బు చేస్తాను అని చెప్పేసి నేను వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఇబ్బందులు మీకు ఇచ్చేసాను నేను బయలుదేపించేసుకుని మీకే రేదా రాను వెళ్ళి హ్యాపీగా బతుక్కో అని చెప్పేసి చెప్పి డబ్బులు వేయకుండా తీసుకుని వెళ్ళిపోయా తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగు తేదీ సుజిత్ చంద్ర అని అడిగి చంద్ర అవి చెప్పిన మాతో ఎమ్మెల్యేని డిస్ వచ్చాను అని చెప్పి చెప్పి మంతి ఏం చెప్పాడు ఇదంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడుగుతా అన్నారు వీడియోలు మాడతా నాకు కాదలేమా అని చెప్తే లేదు నువ్వు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను అవి ముప్పై లక్షలు ఇస్తాను చెప్తున్నాను నేనే తీ ఇచ్చాను కదా ఆ ముప్పై లక్షలు రాకపోయి ముప్పై లక్షలు రాకపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను నాది బాధ్యత నేను మన నమ్ము కొన్ని వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొద్దిసారి అని అయితే మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూసలేదు ఆటోమేటిక్గా రిపేర్ కాల్ని బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు మేము ఇటు మంత్ సుజిత్ ఎమ్మెల్యేంటికి తీసుకున్నట్టునే మాట్లాడినట్టు అంటే కదా ఆ వీడియోలు తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందు మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను ఎన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను నాకు మెసేజ్ పెట్టారు మాత్రం ఆ వీడియోలు తీసి తీసిచ్చిపోయి మనం మనం ఒక డ్రామాను కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊర్లోంచి తి ఆ వీడియోలు తీసి ఎవరవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టదు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటావా తెలియదు ఏదైనా ఉంటే చంద్ర అని చెప్పి చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత అనేసి నమ్మే దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను వరకు నేను వీడియో ఏం తెలియదు ఇరవై మూడో తారీఖు సునీత అతను డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి నీకు పెట్టలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో అంత మన తెలుసు అని చెప్పినవారు ఏం ఉన్నారు మేము మా గురించి నేను తెలియదు అప్పుడు నేను మేడం కాదు పోలీసు చేసిన కూడా మేమే మా గురించి నేను కోర్టుగా తెలియదు మేము ఇంట్లో చెన్న కట్టేస్తాము ఏడాది నాది మొత్తం చెప్పాను కదా లేదంటే నేను మీరు కూడా మాట్లాడుకుని అంతా నా అలా రికార్లు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టానంటే మీ మేడం వాళ్ళు నేను ఏం చేయాలని చేస్తారు అందరూ ఫిర్చుకోవద్దు మీ పోలీస్ స్టేషన్ అయినా కూడా ఏం చేయలేదు మేడం వాళ్ళు ఏం చేయలేదు మేము ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అంతా ఇచ్చేవి ఎప్పుడు సపోర్ట్ అయ్యారు ఇదంతా మద్దలే ఉండాలి ఇరవై ఐదవ తారీఖు నాకు ఫుల్ పను అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరవ తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం ఒకటి సోఫాలో అవుతుంటే నేను కొన్ని కాలానికి చిన్న కూర్చోండి నా ఫోన్లో క్లాడరాన్ని వీడియో అని అప్పుడు ఆన్ చేసుకొని రెండు కాల్ మధ్యలో వీడియో ఏటీలో కూడా నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే వచ్చేటప్పుడు అది సౌండ్ వచ్చి అది తీసుకొని తీసుకున్నాను అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేసాను వీడియో చేసి ఫోన్లో వీడియో చేశాను నాకు పనిమేసి నేను స్విత్ ఫోన్ చేశాను అంతా వీడియో తీసే ఆయన నేను జరుపుకున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేమో నువ్వేం ఏమని చెప్పావు అడిగి నేనేం చెప్పలేదు నన్ను ఏం అవ్వలేదు అయితే ఏం చెప్పలేదు నాకు పైన ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అన్నీ చెప్తే బాగున్నారు నాకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా మీకు మా ఫ్రెండ్స్ వాళ్ళని నేను చెప్పాను సౌ నేను కాళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా మీద చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌండ్ బాగుంటుంది వాడు ఫోన్ కట్ చేశాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను అట్టేసాయి అని అతను మెసేజ్ పెట్టాను నాకు వాళ్ళతో వీడియో గురించి తెలుసు తీసాను ఏం చేయాలి వాడు కూడా ఏం రిప్లై లేదు నేను దొరుకుతున్నాను కట్టా చెప్పాడు మెసేజ్ పెట్టాను ఆయన వీడియో తీస్తాను వెళ్ళిపోయినా అన్న అన్ని లోపల ఆయన అవునా నా మీద చెప్పొచ్చు డబ్బులు నేను తీసాను నేను ఎట్లా తెప్పించుకుని వచ్చేసి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను అరవై ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తూ ఉండేది సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు గేమ్ షేల్లో తెలియక రెండు రోజులు అలా చేసి నేను తెలియకున్నా చేసినాను అని నేను చూద్దామనేసి అది బ్యాక్గ్రౌండ్ డబ్బులు క్లిక్ అయ్యారు అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేరు నమ్మలేకుండా వాళ్ళు ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు ఎంత చేయవు రోజుల నుంచి మాకు అన్న ఉదాహరణ ఏమో మాకు తెలిసి నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు ఇక నేను ఏం చేయాలో తెలియక ఇక్కడ నుంచి అక్కడ సరిపోసి మరి చెందర కాదు రెండు వేల రూపాయలు వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారితో వెళ్ళిపోదామని ట్రై చేస్తాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బేగాలు అమ్మాయి ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి నేనే ముడిపోయి నుంచి దురికేసాను దురికేసి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ అప్పుడు ఖాళీ ఎనిపోయే రక ఇంకా ఏం చేయలేకపోతే రమ్మని పెట్టాను అమ్మ అయిపోయిన తర్వాత మళ్ళీ అర్థం తరం వేల ఇంకెక్కడైతే ప్రయత్నించి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి